హలో వియర్స్, నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది అందరూ ప్రతి ఒక్కరూ చెప్పేదే. కానీ ఆరోగ్యం ఎలా వస్తుంది? గుడికెళ్ళి దేవుడిని ప్రార్థించి నాకు ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే అవుతుందా? అవ్వదు కదా. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మన తినే ఆహారం మందుగా పనిచేయాలి. అంటే మందుల ఆహారం కాకూడదు, ఆహారమే మందులుగా పనిచేయాలి అనేది సోక్రటీస్ 400 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట. కానీ దురదృష్టవశాత్తు మందుల ఆహారంగా తీసుకుని డైజెషన్ అవ్వడానికి గ్యాస్కి ఒక ట్యాబ్లెట్టు, అలాగే ఇతర దీర్ఘకాలిక రోగాలకి కొన్ని ట్యాబ్లెట్లు, గుప్పిడి ట్యాబ్లెట్లు మింగి మనం ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే నేల విడిచి సాము చేస్తున్నాం అన్నమాట. ఆహారాన్నే మితంగా సరిపడేటువంటి సమతుల ఆహారం తీసుకుంటే కనుక మంచి ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంది. ఈరోజు నేను చెప్పబోయే సబ్జెక్ట్ ఏంటంటే సమతుల ఆహారం అంటే ఏంటి? అసలు సమతుల ఆహారాన్ని మనం రోజువారీ డైనింగ్ టేబుల్లో మన ప్లేట్లో ఎలా ఉండాలి అనే దానికి చూసుకుంటే కనుక మన శరీరంలో ముఖ్యంగా కావాల్సింది ప్రోటీన్. అంటే ప్రోటీన్ కావాలి, కార్బో కావాలి, మాంసకృత్తులు కావాలి, అంటే గుడ్ ఫ్యాట్ కావాలి. కానీ అసలు కనీసం మనకి తల్లిదండ్రులకి అంటే మన ఛానల్లో చాలామంది పేరెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. అసలు ప్రోటీన్ ఎక్కడ దొరుకుతుంది, ప్రోటీన్ అంటే ఏంటి, కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి, గుడ్ ఫ్యాట్ అంటే ఏంటో తెలిస్తే ముందు మనం పెద్దలకు తెలిస్తే పిల్లలకి పెట్టేటువంటి అవకాశం ఉంది. పిల్లలకి మనం fast foods, junk foods, cool drinks ఇవన్నీ ఇచ్చేస్తున్నాం. మనమే తప్పు చేస్తున్నాం మనం. సో ముందు ఇంటి ఇల్లాలకి విషయం తెలిస్తే కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మన కిచెనే వైద్యశాల అండి, గృహిణే డాక్టరు. ఆమెకి అవగాహన కలిగితే మిగతా కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే వంట చేసేది ఆవిడ కాబట్టి ఏమేమి ఆహారం ఉండాలి, రోజువారీ డైట్లో ఏమేమి ఉండాలి, బ్యాలెన్స్డ్ డైట్ ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది ఆవిడకి తెలియాలి. ముందుగా ఇవాళ మనం ప్రోటీన్ గురించి చెప్పుకుందాం. చాలా ప్రోటీన్ అయితే కనుక మనకి చాలా కీలక పాత్ర పోషిస్తుందండి మన శరీరంలో. రోజువారీ డైట్లో మనం బ్యాలెన్స్డ్ డైట్ తింటున్నామా, సమతుల ఆహారం తింటున్నామా అంటే తినట్లేదని చెప్పచ్చు. నేషనల్ న్యూట్రిషన్ సర్వే ప్రకారం దాదాపుగా దేశంలో 80% మంది ప్రోటీన్ సరిపడేటువంటి సమతుల ఆహారం తీసుకోవట్లేదనేది గణాంకాలు తెలియజేస్తున్నాయి. అసలు ఆ ప్రోటీన్ ఎంత తినాలి, అసలు ఎందులో ప్రోటీన్ దొరుకుతుంది, అసలు ఆ ప్రోటీన్ పాత్ర ఏంటి శరీరంలో, ఇవన్నీ కనుక మనం చూసుకుంటే కనుక ఈరోజు వీడియోలో ఆ విషయాల్ని కూలంకుషంగా సంక్షిప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మన బాడీలో శారీరక అంటే మన మజిల్ కండరాలు తయారవడానికి ప్రోటీన్ ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అలాగే మన బాడీ ఒక సెల్యులర్ బాడీ, అంటే కొన్ని సెల్ల యొక్క సమూహం ఒక అవయవం, కొన్ని అవయవాల సమూహం శరీరం. అయితే ఈ శరీరానికి అవసరమైనటువంటి ఆహారాన్ని, ప్రోటీన్ని మనం రోజువారీ నిత్యం ఆహారంలో అందజేస్తున్నామా లేదా అనేది ఇవాళ చూస్తే కనుక మనం అందించట్లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం కార్బోహైడ్రేట్స్ తినేస్తున్నాం మనం. అంటే పొద్దున్నే ఇడ్లీ కానీ, దోశ కానీ, మినపట్టు కానీ, పెసరట్టు కానీ తింటాం, కార్బోహైడ్రేట్స్. మధ్యాహ్నం మంచిగా వైట్ రైస్తో అన్నం తింటున్నాం, అది కార్బోహైడ్రేట్స్. అది కూడా మంచి మనకు నచ్చిన కూర ఉంటే ఇంకా ఎక్కువ తినేస్తున్నాం. అలాగే సాయంత్రం 3-4 గంటకి స్నాక్స్, పకోడియో లేకపోతే చల్లపునుకులో ఏదో తింటాం, అది కార్బోహైడ్రేట్స్. మళ్ళీ రాత్రి అన్నం తింటున్నాం లేదా చపాతీ తింటున్నాం, అది కూడా కార్బోహైడ్రేట్స్. అంటే రోజువారీ ఆహారంలో దాదాపుగా 80% కార్బోహైడ్రేట్స్ మన బాడీలోకి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల చిన్నపిల్లలకి, అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలకి సరైనటువంటి ప్రోటీన్ అందకపోవడం వల్ల వాళ్ళు ఎదగాల్సినంత ఎత్తు ఎదగట్లేదు, తగినంత బరువు ఉండట్లేదు. అలాగే పెద్దలు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినడం వల్ల స్థూలకాయం, ఒబెసిటీతో బాధపడుతున్నారు. అంటే ఉండాల్సినటువంటి బరువు కంటే ఎక్కువగా ఉండటం, అలాగే ఈ బరువు తగ్గించుకోవడానికి నానా రకాల ప్రయత్నాలు చేయటం, ఆఖరికి ప్రాణాల మీదకి తీసుకురావటం, అంటే ఈ లైపోసెక్స్ ఆపరేషన్లు చేయించుకోవటం, లేదంటే కొవ్వు కరిగించుకోవడానికి హాస్పిటల్ చుట్టూ తిరగటం, లేదంటే కనుక ఈ కాస్మెటిక్ క్లబ్బుల చుట్టూ తిరగటం, ఇవన్నీ కూడా అసలు చాలా చాలా మిస్టేక్ చేస్తున్నాం. అసలు ప్రోటీన్ ఎంత అవసరం బాడీకి? ప్రోటీన్ దాదాపుగా 2 రకాల ప్రోటీన్స్ ఉంటాయండి. అంటే వే ప్రోటీన్ అంటే వెజిటేరియన్లో ఉండేటువంటి ప్రోటీను, అలాగే నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ ఉంటుంది. అంటే కొంతమంది వెజిటేరియన్స్ ఉన్నారు, కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఉన్నారు. వెజిటేరియన్ ప్రోటీన్లు మీకు సోయాలో బాగా దొరుకుతుంది, పప్పు దినుసుల్లో బాగా దొరుకుతుంది ఇవి. అలాగే ఇంకా రకరకాలైనటువంటి చిరుధాన్యాల్లో కూడా ప్రోటీన్ దొరుకుతుంది. మనం రోజువారీ ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి కార్బోహైడ్రేట్సే తప్ప ఎలాంటి ప్రోటీన్ లేదు. అసలు ప్రోటీన్ ఎంత అవసరం? అసలు ప్రోటీన్ శరీరానికి ఎంత అవసరం అంటే ఒక బాడీ కేజీ వెయిట్కి సపోజ్ మీరు 60 కేజీలు ఉన్నారనుకోండి, 60 గ్రాముల ప్రోటీన్ ప్రతిరోజు అవసరం. అంటే మరి అసలు తీసుకుంటున్నామా అంటే డైట్లో రోజు లేదండి, అది అసలు మనం తీసుకోవట్లేదు. అసలు తీసుకుంటే ఈ సమస్య ఉండదు మీకు. అలాగే చికెన్లో మంచి ప్రోటీన్ దొరుకుతుంది. అలాగే ఎగ్లో, వైట్ ఎగ్లో 1.4 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే చిరుధాన్యాల్లో ఉంటుంది, మాంసంలో ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే శాకాహారులకు అవసరమైనటువంటి చిరుధాన్యాలు ఉన్నాయి, అలాగే పప్పు దినుసులు ఉన్నాయి. అవి మీరు ఆహారంలో పార్ట్ చేసుకోవాలి శాకాహారులు అయితే. మాంసాహారులు అయితే కనుక చికెను, మాంసము, అలాగే పాల పదార్థాల్లో కూడా ప్రోటీన్ సంపూర్ణంగా లభిస్తుంది. సో ఇది మనం రోజువారీ ఆహారంలో ఒక ప్లాన్డ్గా చేసుకుంటే కనుక మీకు బాడీకి ప్రోటీన్ అందుతుంది. ప్రోటీన్ లోపిస్తే ఏమవుతుంది? మజిల్ ఫార్మేషన్ సరిగ్గా జరగదు.
అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకుండా ప్రోటీన్ కంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా, లేదంటే కనుక ఎక్కువ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి ఫుడ్ అంటే ఆయిల్ ఫుడ్స్ తీసుకున్నా కూడా మీకు బ్యాలెన్స్ శరీర ఆకృతి దెబ్బతినేస్తుంది. కాబట్టి శరీర ఆకృతి బాగుండాలంటే సమతుల ఆహారం తీసుకోవాలి. అంటే ప్రోటీన్ ఫుడ్ అనేది పెర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఎంత కావాలో అంతే ప్రోటీన్ తీసుకోవాలి. సో అది మనం రోజువారీ భోజనం ప్లేట్లో ఉన్నదలే తీసుకోవాలి. ఆహారంలో ఎక్కువగా కాయగూరలు, పండ్లు, పాలు, పాల పదార్థాలు, పెరుగు ఉండేటట్టు చూసుకోవాలి. చాలా నేను చూశాను, ప్రతి రెండో ఇంటికి కూడా ఒక పెరుగు తిన్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. పెరుగు చూస్తే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసి పెరుగు అంటే ఏదో అసహ్య భావంతో చూసేవాళ్ళు ఉన్నారు. మీకు అందులో ప్రోబయోటిక్స్ ఉంటాయి, మీకు అన్ని కాల్షియం తయారవడానికి అవసరమైనటువంటి అంతా కూడా పెరుగులో ఉంది. అలాగే నేను చెప్పినటువంటి ప్రోటీన్ ఎక్కడెక్కడ ఉంది. అసలు ప్రోటీన్ లోపిస్తే ఏమవుతుంది? ఇప్పుడు చాలామందికి హెయిర్ ఫాలింగ్ ప్రాబ్లం ఉంది. ఎందుకు? ప్రోటీన్ లోపించడం వల్ల. అలాగే గోళ్ళు సరిగ్గా పెరగకుండా పుచ్చుగోళ్ళు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా ప్రోటీన్ లోపం వల్లే. అలాగే మజిల్ ఫార్మేషన్ లేకుండా లీన్గా సన్నగా అయిపోతున్నారు, ఇది కూడా ప్రోటీన్ లోపం వల్లే. అలాగే చాలామంది ఈ అమ్మాయిలు ఎవరైతే యుక్త వయసుకు వచ్చేటువంటి అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు రజస్వల అయితే ముందైపోతున్నారు, లేదా కనుక చాలా లేట్ అవుతున్నారు. పీసీఓడితో ఉన్నటువంటి బాధపడుతున్నారు చాలామంది. పీసీఓడి గతంలో ఇవన్నీ కూడా పీసీఓడీలు లేవు. ఇప్పుడు చాలామంది పీసీఓడి వల్ల గర్భం దాల్చేటువంటి సమస్య చాలా చాలా ఎదుర్కొంటుంది. ఇది కూడా ప్రోటీన్ లోపం వల్లే జరుగుతుంది. అంటే అలాగే మన మజిల్లో డ్యామేజ్ అయిన తర్వాత, ఆ మజిల్ డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని రిపేర్ చేయడానికి కూడా మళ్ళీ ప్రోటీన్ అవసరమే. ఇవన్నీ కూడా ప్రోటీన్ లోపం వల్ల, సమతుల ఆహార లోపం వల్ల చాలామంది బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఇవన్నీ మీరు చెప్తారంటే చాలా ఈజీగా చెప్తారు, కానీ రోజువారీలో మనం ఎంత కష్టం, ఎంత ఖర్చు అంటారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, కుటుంబంలో ఎవరైనా ఒక్కసారి ఎంఆర్ఐ కనుక స్కానింగ్ చేసుకుంటే కనుక 5,000 నుంచి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఈజీయా? మన హాస్పిటల్కి వెళ్లకుండా ఆరోగ్యంగా ఉండటం ఈజీయా? చాలామంది మహిళలు నేను చూస్తూ ఉన్నాను, కబోర్డ్ నిండా చీరలు ఉంటాయి, మళ్ళీ చీరలు కొనుక్కుంటానికి ప్రయత్నం చేస్తారు. అసలు మీరు శరీరాకృతి బాగోకుండా ఆరోగ్యంగా లేకోకుండా మీరు వడ్డాణం పెట్టుకుంటే ఏంటి, 10,000 రూపాయలు పట్టు చీర కట్టుకుంటే ఏంటి? ఫస్ట్ శరీరాకృతి బాగుండాలంటే ముఖ్యంగా మీకు ప్రోటీన్ అవసరం, ఆరోగ్యంగా ఉండాలి, సమతుల ఆహారం ఉండాలి, మీ పిల్లలకి మంచి ఆహారం పెట్టాలి, మీరు పనిచేసే భర్తకి మంచి ఆహారం పెట్టాలి. సమతుల ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్ మీరు పెడుతున్నారా లేదా అనేది ముఖ్యంగా మహిళలు చూసుకుంటే కనుక చాలా వరకు సమస్య క్లియర్ అవుతుందండి. అలాగే మీకు చాలా డౌట్స్ ఉన్నాయి. నాన్ వెజ్ శాకాహారులు ఉన్నారు, మాంసాహారులు ఉన్నారు. మరి శాకాహారులు మాంసం అయ్యి తినరు కదా అని చెప్పేసి అంటారు. శాకాహారులకు అవసరమైనటువంటి సోయా మిల్క్లో ఉంది, సోయా పప్పులో ఉంది, పప్పు దినుసుల్లో ఉంది, నట్స్లో ఉంది, వేరుశనగలో ఉంది. ఇవన్నీ కూడా మీకు ప్రోటీన్ లభ్యమయ్యేటువంటి పదార్థాలు. ఫస్ట్ మీరు ప్రోటీన్ ఎక్కడ దొరుకుతుందో చూడాలి. మాంసాహారులకైతే చేపలు, మాంసము, పాలు ఇవన్నీ కూడా చికెన్లోని అన్నిట్లో దొరుకుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే మీకు శాకాహారులు పప్పు దినుసులు ఇవి తీసుకున్నప్పుడు ఒక ప్రాబ్లం ఉంది. ఏంటంటే దాంతో ప్రోటీన్తో పాటు కార్బో కూడా యాడ్ అయిపోతుంది కాబట్టి కార్బోని బ్యాలెన్స్ చేయాలి. అంటే రోజు రైసు, కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహారాన్ని మితంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేసి ప్రోటీన్ని మిక్స్ చేసుకుంటే కనుక మీకు చాలా వరకు నయమవుతుంది. అలాగే మీకు డ్రాగన్ ఫ్రూట్ కానీ ఇలాగ రకరకాల ఇప్పుడు వచ్చేటువంటి ఫ్రూట్స్ అన్నిటిలో కూడా ప్రోటీన్ శాతం బాగా ఉంటుంది, న్యూట్రిషన్ వాల్యూస్ బాగా ఉంటున్నాయి. అవి తినండి. రోజు ఆహారంలో ఖచ్చితంగా మీరు ప్రోటీన్ని భాగం చేయండి. అలాగే పండ్లు తీసుకోండి, పాల పదార్థాలు తీసుకోండి, పెరుగు తీసుకోండి. ఇవన్నీ తీసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మీకు శరీరంలో మార్పులు వస్తాయి, ఆరోగ్యంలో మార్పులు వస్తాయి. మీరు ప్రయత్నించి చూడండి. ఈ ప్రోటీన్ల యొక్క ఆవశ్యకత చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియాలి. మీకు 40% రోజువారీ ఆహారంలో మీకు కార్బోహైడ్రేట్స్ భాగం కావాలి. అలాగే మీ 30% ప్రోటీన్ ఉండాలి, 30% గుడ్ ఫ్యాట్ ఉండాలండి. ఇవి ఖచ్చితంగా పాటించాలి. మనకి ఈ ప్రోటీన్ ద్వారా కూడా హార్మోన్ బ్యాలెన్స్ కూడా చాలా పుష్కలంగా జరుగుతుందండి. అలాగే ఈ ప్రోటీన్ ద్వారా దాదాపుగా 20 రకాల అమినో యాసిడ్స్, అంటే బాడీకి శరీరానికి అవసరమైనటువంటి అమినో యాసిడ్స్ దొరుకుతాయి అన్నమాట. అయితే ఇందులో కేవలం 11 రకాల అమినో యాసిడ్స్ మాత్రమే శరీరం తీసుకుంటుంది. మిగతా 9 రకాలు బాడీ తీసుకోలేదు. సో అవి ఎక్కడ దొరుకుతాయంటే మళ్ళీ చికెన్లోని, మాంసంలోని, పాల పదార్థాల్లోని దొరుకుతాయి. అలాగే వెజిటేరియన్స్ చూసుకుంటే కనుక ఈ నట్స్లోని, సోయాలోని, లేకపోతే ఈ వేరుశనగలోని వీటిలోనే దొరుకుతుంది. అలాగే ప్రతి ఇద్దరు కుటుంబంలో ఇద్దరు ఒక పిల్లాడు ఉన్నటువంటి కుటుంబంలో నెలకి 5 కేజీల పప్పు దినుసులు తినాలి. మీరు తింటున్నారో లేదో చూడండి. అలాగే నాన్ వెజిటేరియన్ అయితే కనుక ఒక 70 నుంచి 100 గ్రాముల మాంసకృతులు, అంటే చికెన్ కానీ ఫిష్ కానీ ఇవి కానీ తీసుకోవాలి. అలాగే 3 ml కంటే ఎక్కువ ఆయిల్, అంటే ఈ గుడ్ ఫ్యాట్ తీసుకోకూడదండి. అంటే రోజుకి 3 ml మించి ఒక మనిషి తీసుకోకూడదు. అంటే మీరు నెలవారీ ఖర్చులో ఈ 5 కేజీలు వెజిటేరియన్స్ అయితే 5 కేజీలు పప్పు ఉందో లేదో చూసుకోండి. నాన్ వెజిటేరియన్ అయితే 70 నుంచి 100 గ్రాములు మీరు చేపలు, మాంసము, గుడ్లు, పాల పదార్థాలు తీసుకుంటున్నారో లేదో చూడండి. అలాగే 1 లీటర్ పాలు కానీ పాల పెరుగు కానీ పాల పదార్థాలు కానీ ఒక కుటుంబానికి ఇద్దరు భార్యాభర్తలు ఒక పిల్లాడు ఉంటే కనుక 1 లీటర్ పాలు పాల పదార్థాలు ఉన్నాయో లేదో మీరు డైట్లో చూసుకోండి. ఇవన్నీ కూడా మీరు పాటిస్తే కనుక మంచి శరీరాకృతి వస్తుంది, మంచి మజిల్ ఫార్మేషన్ జరుగుతుంది. అలాగే డ్యామేజ్ అయినటువంటి దీనికి ఏదైతే శరీరంలో ఉన్నటువంటి ఈ టిష్యూస్కి ఇది డ్యామేజ్ అయినటువంటి రిపేర్ జరుగుతుంది. ఎప్పుడు కూడా అనారోగ్య బారిన పడరు. మీరు హాస్పిటల్ మెట్లు ఎక్కేటువంటి అవకాశం ఉండదు. మీరు ఎక్కడ మీకు లభ్యమైనటువంటి ఏ పండ్లైనా మీకు ఒక్కో చోట్ల ఒక్కో రకం పండుతాయి. మీకు మొన్న మేము చింతపల్లి ఫారెస్ట్కి వెళ్తే కనుక అక్కడ రామాఫలాలు దొరికినాయి. 100 రూపాయలు ఇస్తే అర డజన్ కాయలు పెద్ద పెద్ద రామాఫలాలు ఇచ్చారు. అందులో ఎందుకంటే ఎలాంటి కెమికల్స్ ఏమీ వేయరు. సో అలాంటివి దొరికినాయి అనుకోండి, తినండి. అందరూ డ్రాగన్ ఫ్రూటే కొనుక్కుని తినాలంటే అవసరం లేదు. చక్కగా పల్లి ఉండలు చేసుకోండి, నువ్వులు ఉండలు చేసుకోండి. దాంట్లో ఐరన్ పుష్కలంగా దొరుకుతుంది. ముఖ్యంగా మహిళలు ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాత ఒక పల్లి ఉండో ఒక నువ్వులు ఉండో తీసుకోండి, వాళ్ళకి ఐరన్ పెరుగుతుంది. అలాగే ప్రోటీన్ హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుందండి. చాలామంది మహిళలకి చూసుకుంటే కనుక టెస్ట్ చేసుకుంటే 13 ఉండవలసినటువంటి హిమోగ్లోబిన్ 6, 7 ఉంటుంది. మనిషి చూడటానికి చాలా లావుగా ఊబకాయంగా ఉంటారు, కానీ బాడీలో తగినంత రక్త శాతం లేకపోవటం, అంటే రక్తం 13 పాయింట్స్ ఉండాలి, అలాంటిది 6-7 పాయింట్స్ ఉండదు. దీనికి కూడా కారణం ఏంటి? మళ్ళీ ప్రోటీన్ తీసుకోవట్లేదు. ఇవన్నీ కూడా తీసుకోవాలంటేనే కనుక మీరు ఆరోగ్యంగా ఉండరండి. మీకు అందం కావాలా, ఆరోగ్యం కావాలా? ఆరోగ్యంగా ఉంటేనే అందంగా ఉంటారు. రెండు లింక్ అండి. మీరు పెద్ద పట్టు చీర కట్టుకుంటానో, పెద్ద రవ్వల నెక్లెస్ చేసుకుంటానో, లేకపోతే హెయిర్కి రంగు వేసుకుంటేనో, లేకపోతే హెయిర్ స్టైల్ మార్చుకుంటేనో మీరు అందంగా ఉండరండి. ఆరోగ్యంగా ఉండాలి. మీరు మానసిక పరిస్థితి బాగుండాలన్నా, మీ శరీరాకృతి బాగుండాలన్నా, మీరు 4 అడుగులు వేసేటువంటి శక్తి రావాలన్నా, 4 మెట్లు ఎక్కాలన్నా, మీరు నచ్చేటువంటి భగవంతుడిని పూజించాలన్నా కూడా మీకు కావాల్సింది ఏంటంటే శక్తి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ ప్రోటీన్ ద్వారా వస్తుంది. మీరు ఒక్కడే గుర్తుంచుకోండి, మీ పిల్లలు సరిగా ఎదగట్లేదు, సరిపడే అంత బరువు లేరు అంటే కనుక ప్రోటీన్ లోపం ఉన్నట్టే. అలాగే ఎక్కువ ఊబకాయంగా ఉన్నారు అంటే అది కూడా ప్రోటీన్ లోపమే. ఎందుకంటే మీరు కార్బోహైడ్రేట్స్ విరివిగా తీసేసుకుంటామట. అంటే మీరు ప్రోటీన్ సరిగా తీసుకోలేదనుకోండి, ఆకలి ఎక్కువ వేస్తుంది. అంటే లెప్టిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అయిపోవడం వల్ల ఏంటంటే ఎక్కువ ఆకలి వేస్తుంది. ఆ శాతంలో మీరు ఆకలి వేస్తాక కడుపు నింపుకుంటానికి ఏం చేస్తారు? ఒక దోశ, పెసరట్టు, మినపట్టు, లేకపోతే కాస్తంత ఆవకాయ కలుపుకుని అన్నం తినడం ఏదో ఒకటి చేస్తారు. ఇదంతా కూడా కార్బోహైడ్రేట్స్ అయిపోయి మీకు చాలా భారం అయిపోయి ఊబకాయంగా తయారవుతారు. చాలామంది నాన్ ఆల్కహాలిక్ పర్సన్స్ కూడా చాలామంది ఫ్యాటీ లివర్తో బాధపడతారు. ఎందుకంటే మీకు ఈ శాతం అంతా కూడా నడుం భాగంలోని, పొట్ట భాగంలోని, తొడల భాగంలోని, సీటు భాగంలోని వెళ్ళిపోయి మీకు లివర్ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే మీకు సరైనటువంటి వ్యాయామం లేకపోవడం వల్ల ఇవంతా కూడా కార్బోహైడ్రేట్స్ అంతా కూడా బాడీలో స్టోర్ అయిపోతుంది అన్నమాట. మీరు శరీరాకృతిని మార్చుకోవడానికి వాకింగ్ చేస్తూ, జిమ్ చేస్తూ, సైక్లింగ్ చేస్తూ, ఈ ఎక్సర్సైజులు ఒక్కటే సరిపోదండి. తిన్న ఆహారానికి సరిపడే సమతుల ఆహారం లేదా ఉందా లేదా అనేది మీరు పరిశీలించుకోండి. అప్పుడు తర్వాత మీరు ఎక్సర్సైజ్ చేయాలి. మీరు అంతే తప్ప ఇన్పుట్ సరిగ్గా లేకుండా, సపోజ్ మీకు డీజిల్ కారులో పెట్రోల్ ఎత్తే వెళ్తుందండి, వెళ్ళదు కదా. పెట్రోల్ కారులో కిరసనాలు ఎత్తే వెళ్తుందా? వెళ్ళదు. అలాగే ఈ శరీరానికి రోజు ప్రతినిత్యం కూడా 121 రకాల పోషకాలు బాడీకి అవసరం. సో ఆ బాడీకి అవసరమైనటువంటి పోషకాలు ఇవ్వకోకుండా మనం జిమ్ముల్లోనూ వాటిల్లోనూ తిరిగితే కనుక అవ్వదు. మీరు రోజువారీ ఆహారంలో సమతుల ఆహారం తింటున్నారా లేదా చూసుకోండి. జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే రెస్టారెంట్లో ఉండేటువంటి ఫుడ్ అంతా కూడా మీకు టేస్టింగ్ సాల్ట్స్, కలర్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ వేస్తారు. సో న్యాచురల్గా దొరికేటువంటి వాటిని తినండి. అలాగే చాలా కంపెనీలు మీకు ప్రోటీన్ అని అవని ఇవన్నీ చాలా ప్రమోట్ చేస్తాయి. న్యాచురల్గా మనకు దొరుకుతున్నప్పుడు అవి కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. దొరకని వాళ్ళకి, ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ న్యాచురల్గా దొరికేటువంటి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు టిన్ ఫుడ్లు, ప్రోటీన్ బాక్సులు కొనుక్కొని తింటూ ఉంటారు. లేకపోతే ప్రోటీన్ బార్లు, చాక్లెట్లు తింటారు. మనకు అన్నీ కూడా విరివిగా దొరుకుతున్నాయి కదండి. దొరికినప్పుడు మనం చేయాల్సిన అవసరం లేదు. మీరు మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆరోగ్యంగా ఉంటారు, శరీరాకృతి బాగుంటుంది, హాస్పిటల్ మెట్లు ఎక్కక్కర్లేదు, ఎంఆర్ఐ స్కాన్లు, మామూలు సిటీ స్కాన్లు సంకలో పెట్టుకుని హాస్పిటల్ చుట్టూ తిరగక్కర్లేదు, డాక్టర్ కోసం వెయిటింగ్ గంటలు గంటలు వెయిటింగ్ చేయక్కర్లేదు, మంచి వైద్యుడి కోసం నగరాలు తిరగాల్సినటువంటి అవసరం ఉండదు. మంచి ఆహారం తీసుకోండి. మంచి సంపూర్ణమైనటువంటి ఆహారం, సమతుల ఆహారం తీసుకుంటే కనుక మీకు ఎప్పుడు కూడా హాస్పిటల్ దగ్గరికి కానీ వైద్యుడి దగ్గరికి కానీ వెళ్ళేటువంటి అవకాశం ఉండదని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మీరు ఈ నేను చెప్పినటువంటి ప్రోటీన్ మీరు 4-5 విషయాలైనా కూడా మీరు ఆకళింపు చేసుకుని మంచి ఆహారం తీసుకుంటే కనుక మంచి ఆరోగ్య సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా బతుకుతారు. బతికినంతకాలం ఆరోగ్యంగా బతుకుతారు. అంటే నేను చెప్పింది ఇవన్నీ తిని కలకాలం 100 ఏళ్ళు బతికేయాలని కాదు, బతికినంతకాలం ఆరోగ్యంగా బతకాలి. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకూడదు, మనం బాధపడకూడదు. ఉండాలి అంటే కనుక సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే సమతుల ఆహారం తీసుకోండి. నేను చెప్పినటువంటి విషయాలు మీకు ఎంతో కొంత మేలు చేకూరుస్తాయని, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతో కొంత దోహదపడతాయని నేను విశ్వసిస్తున్నాను. మీరు ఈ రోజు నుంచే కూడా ప్రోటీన్ ఎక్కడుందో, లేదంటే కనుక ఇంకా ప్రోటీన్లు ఎక్కడెక్కడ దొరుకుతాయి, నాన్ వెజిటేరియన్ ఎక్కడెక్కడ దొరుకుతాయి అన్నీ చెప్పాను. ఇంకా మీకు కావాలంటే కనుక నేను మరో ఎపిసోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారవుతారని, మంచి ఆహారం తీసుకుంటారని, ఈ రోజు నుంచే సమతుల ఆహారం తీసుకుంటారని నేను భావిస్తాను. ఏ ఒక్కరు మారినా కూడా నేను చెప్పినటువంటి ఈ మాట, ఈ వీడియో నాకు ఉపయోగపడుతుందని, మీ అందరికీ ఉపయోగపడుతుందని, నేను ఇచ్చినటువంటి ప్రతిఫలం ఉంటుందని భావిస్తూ సర్వేజన సుఖినోభవంతు. ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని మరో అందమైన ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye, నమస్కారం.